గుంటూరు నగరానికి మహర్దశ. కేంద్ర మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారు గుంటూరులో ఎలక్ట్రికల్ బస్సులు త్వరలో ఏర్పాటు చేస్తారని చెప్తున్నారు. గుంటూరు బస్టాండ్ సమీపంలో ప్రత్యేకంగా కాలుష్యరహిత ఎలక్ట్రికల్ బస్సులు త్వరలో ప్రవేశపెడుతున్నారు. ఇది ఒక శుభవార్తగా చెప్పవచ్చు. మనం గుంటూరు లక్ష్మీపురం చూస్తున్నాం, లక్ష్మీపురం మెయిన్ రోడ్ చూస్తున్నాం. అదేవిధంగా శంకరవిలాస్ ఫ్లైఓవర్ గురించి జిల్లా అధికారులు శంకరవిలాస్ ఫ్లైఓవర్ వల్ల అక్కడ స్థానికంగా ఉండే వ్యాపారస్తులకి, ప్రక్కనే ఉన్నవారికి ఎలాంటి ఇబ్బందులు ఉన్నాయని, ఎంత విస్తరణ చేయాలి, వంద అడుగుల నూట ఇరవై అడుగులు వెడల్పు కట్టాలనే దాని గురించి కూడా జిల్లా అధికారులు శంకరవిలాస్ ఫ్లైఓవర్ గురించి ఆలోచన చేస్తున్నారు. త్వరలో ఆ పనులు కూడా ప్రారంభం చేస్తారని చెప్తున్నారు. ఏదైనా సరే అది ఏసీ కాలేజీ వరకు పొడవు ఉండాలని చెప్తున్నారు. అంటే శంకరవిలాస్ బ్రిడ్జి ఏసీ కాలేజీ వరకు వేయాలని కొంతమంది అక్కడ ప్రజలు, స్థానికులు కోరుతున్నారన్నమాట. ఈ విషయమై జిల్లా అధికారులు పరిశీలన చేస్తున్నారు. మనం లక్ష్మీపురం గుంటూరు చూస్తున్నాం. వ్యాపార కూడలి, పెద్ద పెద్ద వ్యాపారవేత్తలు ఇక్కడే ఉన్నారు. వాణిజ్య కేంద్రంగా నగరంలోనే ఒక ప్రముఖ స్థానం వహిస్తుంది లక్ష్మీపురం వ్యాపారం. ఇక్కడ వ్యాపార సంస్థలు, బ్యాంకులు ఇవన్నీ చాలా కనిపిస్తూ ఉంటాయి. లక్ష్మీపురం మెయిన్ రోడ్లో మనం చూస్తున్నాం. ఈ సమీపంలోనే చంద్రబాబు నగర్ వెళ్ళకపోవచ్చు, పట్టాపురం వెళ్ళొచ్చు, ఇటు నుంచి డైరెక్ట్గా వెళ్ళిపోతే గుజ్జనగుండ్ల వెళ్ళొచ్చు. కుడివైపు లెఫ్ట్ తీసుకుంటే కుడివైపు వెళ్తే విద్యానగర్ వెళ్ళిపోవచ్చు. బృందావన్ గార్డెన్స్ కూడా ఈ ప్రక్కగానే మనకు కనిపిస్తుంది. గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో కొన్ని చోట్ల రోడ్లు కూడా వేస్తున్నారు, సీసీ రోడ్లు వేస్తున్నారు. అభివృద్ధి పదంలో గుంటూరు సిటీ ముందుకు దూసుకెళ్తుందని చెప్పాలి. ఇటీవల కాలంలో కొంత పెండింగ్లు ఉన్నప్పటికీ కొన్ని సీసీ రోడ్లు, గుంతలమయమైన రోడ్లను పూడుస్తున్నారు. ఈ విధంగా అభివృద్ధి చేస్తున్నారు. అదేవిధంగా నందివెలుగు బ్రిడ్జి కూడా వచ్చే నెల నుంచి ప్రారంభోత్సవం చేయొచ్చని చెప్తున్నారు. అంటే సగంలో ఆగిపోయిన బ్రిడ్జి నందివెలుగు, పాత గుంటూరు నుంచి తెనాలి వెళ్ళే నందివెలుగు ఫ్లైఓవర్ కూడా పనులు ప్రారంభిస్తారని చెప్తున్నారు. ఇటీవల కాలంలో మూడు వంతెనలు పూర్తి చేశారు. అదేవిధంగా ఈ రెండు బ్రిడ్జిలు కూడా పూర్తి చేసినట్లయితే గుంటూరు నగరవాసులకి మరింత సౌకర్యంగా ఉంటుందని చెప్తున్నారు. అదేవిధంగా మిర్చి యార్డు సమీపంలో మార్కెట్ యార్డు దగ్గర కూడా ఒక ఫ్లైఓవర్ నిర్మాణం చేయాలని కూడా చాలామంది ప్రజలు కోరుతున్నారు. దీని గురించి కూడా చర్చలు జరుగుతున్నాయి. ఏదైనా సరే గుంటూరు నగరానికి ఒక మహర్దశ వచ్చిందనే చెప్పాలి. ఎందుకంటే రాష్ట్ర రాష్ట్రంలో జిల్లా గుంటూరు ఎంపీగా ఉన్న డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారు కేంద్రంలో మంత్రిగా పనిచేస్తున్నారు కాబట్టి వారి పంచాయతీరాజ్ నిధులను కూడా గుంటూరు పార్లమెంట్ పరిధిలో కొన్ని ఏరియాలు కేటాయిస్తున్నారు. తెనాలికి, గుంటూరుకి ఈ విధంగా కొన్ని నియోజకవర్గాలకి తన నిధులు కేటాయించి అభివృద్ధి పనుల్లో పాలు పంచుకుంటున్నారు. ఈ విధంగా గుంటూరు నగరాభివృద్ధికి పెమ్మసాని గారు ఎంతో కృషి చేస్తున్నారనే చెప్పాలి.
ఇటు పాత గుంటూరులోను, గుంటూరు పశ్చిమలోను, గుంటూరు తూర్పులోను, ప్రత్తిపాడు నియోజకవర్గంలో కూడా అభివృద్ధి పనులకి ఎంతగానో ప్రయత్నిస్తున్నారు చంద్రశేఖర్ గారు. గుంటూరు ఛానల్ సమస్య కూడా పరిష్కారం చేశారు. విజయవాడ నుంచి వచ్చే గుంటూరు ఛానల్ కూడా కొన్ని ఎంపీ నిధులు కేటాయించారు పెమ్మసాని చంద్రశేఖర్ గారు. ఈ విధంగా గుంటూరు నగరంలో మరింత అభివృద్ధి పదంగా ఉండేందుకు రోడ్లను కూడా కేటాయించారు. మరిన్ని రోడ్లు వేసినట్లయితే ప్రగతి బాటలో గుంటూరు ప్రయాణం సాగిస్తుందని చాలామంది చెప్తున్నారు. ఏదైనా నగరాభివృద్ధికి తనకంటూ ఒక ముద్ర వేస్తున్నారని చెప్పాలి. గతంలో ఉన్న ఎంపీలకి మించి ప్రస్తుతం కేంద్ర మంత్రిగా ఉన్న డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారు గుంటూరు నగరాన్ని అత్యంత సుందర నందనవనంగా ఏర్పాటు చేయాలని తన ఆలోచన, ఎన్నికల ఇచ్చిన హామీలను కూడా అమలు చేస్తారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు. ప్రతి వారం శని ఆదివారాల్లో జిల్లా అధికారులతో సమీక్షా సమావేశాలు ఏర్పాటు చేసి నగర ప్రజల సమస్యల గురించి, అదేవిధంగా గుంటూరు పార్లమెంట్ల పరిధిలోని ప్రజా సమస్యలను ఎప్పటికప్పుడు వాకప్ చేస్తున్నారు పెమ్మసాని చంద్రశేఖర్ గారు.